చూస్తున్నారా పేపర్లలో మీరు? చాలా యాక్సిడెంట్స్ అవుతున్నాయి. యాక్సిడెంట్స్ అయ్యి చే- కొంతమంది ఏమైతుంది, చిన్న చిన్న పిల్లలు ఆ, చనిపోవడం కానీ, అంటే ఒక కాలు పోతే ఇంకా పాపం ఆయనకి ఇంకా లైఫ్ లాంగ్, అంటే ఇక మొత్తం జీవితం అంతా ఇంకా ఒక ఇబ్బందితోని ఇబ్బంది పడుకుంటూ ఉండాల్సి వస్తుంది. సో ఇలానే కాకుండా ఈయన ఈయన మనము దిగువ మధ్య తరగతి, మధ్య తరగతి, కింద పూర్వానికి దాదాపుగా నాలుగు నుంచి ఒక ఐదు లక్షల రూపాయలు తేవాలి అప్పటికప్పుడు అంటే తీసుకొస్తామా? కష్టం కదా. సో అందులో ఆ, ఆలోచన ఏంది అంటే కొంచెం దూరం ఆలోచన. నేను చేసింది ఏంటంటే ఒక ఐదు వందల రూపాయలు, ఆరు వందల రూపాయలు లర్నర్ లైసెన్స్ ఎంత, మరి గట్టిగా కూర్చుంటే మనము రాత్రి దావత్ చేసుకున్నంత. కానీ తీసుకుంటారా అందరు? సో ఇంతమంది తీసుకోలే. అంటే ఒక కొందరికి తీసుకుందామన్నా అవకాశం రాకపోవచ్చు, లేదా తెలియకపోవచ్చు, లేదా అంత టైం పెట్టి దానికోసం పోవాలన్నా ఆ, ఇది ఇంకో రాకపోవచ్చు వాళ్ళకి. సో నేనేం చేసిన అంటే, సరే ఆ, ఐక్యత ఫౌండేషన్ ద్వారా మా వాలంటీర్స్ తో మాట్లాడినప్పుడు ఈ విధంగా మనం ఒకటి టేకప్ చేద్దామన్నాం. సో ఈ అప్లికేషన్స్ ఏవైతే ఉన్నాయో రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ ఆ టైంలో తీసుకున్నాయి. ఎందుకంటే ఎలక్షన్ వచ్చింది, దాని తర్వాత దాని తర్వాత ఎమ్మెల్సీ ఎలక్షన్ వచ్చింది, దాని తర్వాత ఎంపీ ఎలక్షన్ వచ్చింది, దా- ఆ దాదాపు ఒకటిన్నర సంవత్సరం అయిపోయింది. సో కా- ఏవైతే ఉన్నాయో వాళ్ళు అడుగుతున్నారు, ఏమైంది మా అప్లికేషన్లు తీసుకొని ఇంకా రాలే అనేది. సో మొట్టమొదటి ఏంటంటే కల్వకుర్తిలో ఉన్న అన్ని గ్రామాలు ఏవైతే ఇరవై నాలుగు గ్రామ పంచాయతీలు ఉన్నాయో ముందైతే అక్కడ నుంచి స్టార్ట్ చేద్దామని చెప్పి చేయడం జరిగింది. సో దాదాపుగా ఒక వంద మంది, తొంభై మంది, ఇవాళ తొంభై మందికి ఇంతమందికి ఇవాళ తీయగలిగాం. సో లర్నర్స్ అనేది మేము ఇప్పిస్తాం. మళ్ళీ మీరు అది పర్మనెంట్ లైసెన్స్ తీసుకోవాలన్నా వద్దా? దానికి ఖర్చు అవుతుంది మళ్ళీ మీకు, అవునా? తీసుకుంటారా లేదా మరి? ఎందుకు తీసుకోవాలంటే మీరు అది తీసుకుంటే మీ బండికి మీకు ఒక ఇన్సూరెన్స్ వస్తుంది. ఎంత ఇన్సూరెన్స్?
ఇవాళ ఐక్యత ఫౌండేషన్ ఆ, కార్యాలయం కల్వకుర్తి నందు ఏదైతే కార్యక్రమం జరిగిందో, డ్రైవింగ్ లర్నర్స్ లైసెన్స్ సంబంధించి ఈ యొక్క కార్యక్రమం మేము రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్లో దీనికి సంబంధించి అప్లికేషన్స్ కల్వకుర్తి నియోజకవర్గంలోని వివిధ మండలాల నుంచి తీసుకోవడం జరిగింది. దాని తర్వాత ఎలక్షన్స్ రావడము, కోడ్ రావడము, కంటిన్యూస్గా ఉండడము, వాళ్ళకి లర్నర్స్ ఇప్పించడానికి వీలు పడలేదు.
రీసెంట్గా గత నెల రోజుల నుంచి ఏదైతే కల్వకుర్తి మండల్ సంబంధించిన విలేజ్లో ఉన్న అప్లికేషన్స్ అప్లై చేసుకున్న వాళ్ళందరికీ కూడా ఈ యొక్క లెర్నర్స్ డ్రైవింగ్ లైసెన్స్ ఇప్పించడం జరిగింది. సో మీరు చూస్తూనే ఉన్నారు, ఎందుకు ఈ యొక్క కార్యక్రమం మేము చేపట్టడం జరిగింది అంటే, రీసెంట్గా కల్వకుర్తిలో చుట్టుపక్కల చూసుకున్నట్టయితే చాలా యాక్సిడెంట్స్ అవుతున్నాయి. దీనివల్ల కొన్ని ఏదైతే బాధిత కుటుంబాలు ఉన్నాయో వాళ్ళకు ఒక ఆ, భరోసా కోసం ఏంటి అంటే, ఒకవేళ లైసెన్స్ ఉన్నట్టయితే, మేము ఒక లెర్నర్ లైసెన్స్ ఇప్పిస్తే వాళ్ళు పర్మనెంట్ లైసెన్స్ తీసుకున్నట్టయితే, ఒక ఇన్సూరెన్స్ తీసుకున్నట్టయితే, ఆ యొక్క ఫ్యామిలీకి సంబంధించి రేపు పొద్దుగాల ఏమొచ్చినా కూడా, ఎందుకు అంటే మనం చూస్తున్నాం, ఒక యాక్సిడెంట్ వల్ల కాలు చెయ్యి ఏదైనా విరిగిపోయినట్టయితే రెండు లక్షలు, మూడు లక్షలు, నాలుగు లక్షల రూపాయల వరకు ఖర్చు అవుతుంది. సో లీగల్గా ప్రొసీడ్ అవ్వాలనుకున్నా లేదా ఏదైనా వాళ్ళకు కవరేజ్ కావాలనుకున్నా వీటన్నిటికీ మనకు ఇన్సూరెన్స్ తీసుకోవాలి. ఇన్సూరెన్స్ కావాలి అంటే ప్రాపర్ లైసెన్స్ అవసరం. సో దానిలో భాగంగా ఇదొక దీర్ఘకాలిక ప్రణాళిక ప్రకారం చుట్టుపక్కల కల గ్రామాల్లో, కల్వకుర్తి నియోజకవర్గంలోని అన్ని మండలాలకు కూడా ఈ యొక్క కార్యక్రమం మేము తీసుకెళ్తాం. మొట్టమొదటిగా ఇవాళ కల్వకుర్తిలో దాదాపు వంద మందికి లర్నర్స్ లైసెన్స్ ఇప్పించడం జరిగింది. ఇకపోతే మీకు అందరికీ తెలుసు, ఐక్యత ఫౌండేషన్లో విద్య, వైద్యం, ఉపాధి మీద మేము ప్రోగ్రామ్ చేస్తున్నాం. వైద్యానికి సంబంధించి మూడవ ఆ, I camp ఇక్కడ జూలై నాలుగు నుంచి జూలై పద్నాలుగు వరకు సికేఆర్ ఫంక్షన్ హాల్ నందు ఆ, కంటి శుక్లాలకు సంబంధించి ఉచిత I camp జరపబడుతుంది. సో ఈ యొక్క అవకాశాన్ని అందరూ కూడా కల్వకుర్తి నియోజకవర్గంలోని అన్ని గ్రామాల ప్రజలు ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను. Thank you.